మూసీ బాధితులకు తప్పకుండా పునరావాసం కల్పిస్తామని సీఎం మరోసారి స్పష్టం చేశారు. దివంగత కాంగ్రెస్ సీనియర్ నేత జి వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న సీఎం మూసీలో నివసిస్తున్న వారికి ప్రత్యామ్నాయాలపై ప్రభుత్వానికి సూచనలు ఇవ్వాలని కోరారు. ప్రతిపక్ష నేతలు తమ ఫామ్ హౌజ్లను కాపాడుకునేందుకే మూసీ నిర్వాసితులను రక్షణ కవచంగా వాడుకుంటున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు.
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి జి వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి వేడుకలు హైదరాబాద్లో ఘనంగా జరిగాయి. రవీంద్ర భారతిలో నిర్వహించిన జయంతి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. కాకా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సింగరేణిని కాపాడిన ఘనత కాకాకే దక్కుతుందన్న రేవంత్ రెడ్డి ఇప్పటి కాంగ్రెస్ జాతీయ పార్టీ కార్యాలయం ఆయన కృషికి నిదర్శనమని పేర్కొన్నారు. రాజకీయాల్లో మలుపు తీసుకొచ్చిన వ్యక్తి కాకా అని, ప్రజా సమస్యలు, కార్మిక హక్కుల కోసం పోరాటం చేసిన మహనీయుడని కొనియాడారు. అక్రమాల కారణంగా మూసీ పూర్తిగా మోసుకుపోతుందని సీఎం రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. మూసీ నిర్వాసితులను, బఫర్ జోన్ బాధితులను ఆదుకుంటామని, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సీఎం భరోసానిచ్చారు. ప్రతిపక్ష పార్టీల నేతలు తమ ఫామ్ హౌస్లను కాపాడుకునేందుకే బాధితులను కవచంగా వాడుకుంటున్నారని రేవంత్ రెడ్డి విమర్శించారు. విపక్షాలు చేస్తున్న రెచ్చగొట్టే వ్యాఖ్యలను నమ్మొద్దని బాధితులకు సూచించారు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలను ఎలా ఆదుకోవాలో ప్రభుత్వం వద్ద స్పష్టమైన ప్రణాళిక ఉందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
నేను స్పష్టంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట ఇవ్వదలుచుకున్నా, మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చెయ్యము, మిమ్మల్ని అనాథలను చెయ్యము, తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. మూసీ రివర్ బెడ్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసీ మురికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు, నివసిస్తున్నారు. అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు, ఏ ఆదరణ లేక ఏమి చేయాలో తెలియకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు. బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులు ఉన్న వాళ్ళు కాదు, వాళ్ళు పేదవాళ్ళు. అందుకే మూసీ రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు కానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది. మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి. ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది, ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది. వాళ్ళు వీళ్ళు వచ్చి మాటలు చెప్పిన వాళ్ళు వాళ్ళ ఫామ్ హౌజ్లను కాపాడుకోవడానికి మిమ్మల్ని ముసుగుగా రక్షణ కవచంగా వాడుకుంటుండ్రు తప్ప మీ ప్రయోజనం కోసం కాదు.
ప్రభుత్వం ఏ పని చేసినా ప్రతిపక్షాలు అడ్డుకోవడం సరికాదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఐదేళ్లలో భరోసా కేవలం పదకొండు వేల కోట్లు రుణమాఫీ చేస్తే కేవలం ఇరవై ఐదు రోజుల్లో కాంగ్రెస్ సర్కార్ పద్దెనిమిది వేల కోట్లు రైతు రుణమాఫీ చేసిందని రేవంత్ రెడ్డి అన్నారు. ఎవరికైనా మాఫీ కాకపోతే రైతులెవరూ రోడ్డెక్కొద్దన్న సీఎం సమస్య పరిష్కారానికి కలెక్టర్ కార్యాలయానికి వెళ్లాలని సూచించారు.
పదేళ్లలో మీరు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తామని ఎప్పుడు చేయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వాళ్ళు ఐదేళ్లలో చేసిన రుణమాఫీ పదకొండు వేల కోట్లు. పాతిక రోజుల్లో నేను చేసిన మేము చేసిన రుణమాఫీ పద్దెనిమిది వేల కోట్లు. చర్చిద్దామా చెప్పండి, అన్ని వివరాలు ఇస్తా. ఇవాళ ఎవరికి రుణమాఫీ జరగలేదు అంటే రెండు లక్షల పైన ఉన్న రైతులకు రుణమాఫీ జరగలేదు. ఆ పైన ఉన్నది బ్యాంకుల కట్టురి, మిగతాది మేము ఇస్తాం. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వస్తే కూడా పరిష్కరించడానికి కలెక్టరేట్ కార్యాలయంలో ఒక కౌంటర్ పెట్టిన, మీకు ఏదైనా సమస్య ఉంటే అక్కడికి వచ్చి ఆ సమస్యను పరిష్కరించుకోండి అని రైతులకు. నేను రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా, రోడ్డు ఎక్కకండి, కలెక్టర్ ఆఫీస్కి పోయి కలెక్టర్ ఎదురు కూర్చొని, సార్ నాకెందుకో ఇగో నాదేమన్నా అక్షరం తప్పు పడ్డదా, లేకపోతే నాకు లక్ష ఎందుకు రాలేదంటే కలెక్టర్ని అడగండి. ఏదైనా కారణం చేత అప్పు మాఫీ జరగకపోతే కలెక్టర్ ఆఫీస్లో అధికారులు ఉన్నారు మీ సమస్యను పరిష్కరించడానికి.